నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. దుర్గా హోమ్ టాక్స్కు స్వాగతం. నేను మీ దుర్గను. మార్గశిర మాసం అంతా మనం శ్రీ మహాలక్ష్మీ నారాయణులను ఆరాధించాము. మార్గశిర మాసంలోనే ధనుర్మాసం కూడా మొదలైంది మనకు. మార్గశిర మాసంలో లక్ష్మీ అమ్మవారికి కలశాన్ని ఏర్పాటు చేసుకుంటాము. మార్గశిర మాసంలో కానీ ధనుర్మాసంలో కానీ లక్ష్మీనారాయణుల పూజలో, అమ్మవారి పూజలో కానీ మనము కలశం ఏర్పరచుకుంటాము. కలశాన్ని ఎలా ఏర్పాటు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. పీటకు పసుపు రాసుకొని బియ్యం పిండితో అష్టదళ పద్మం ముగ్గును పెట్టుకోవాలి. ముగ్గు పైన పసుపు కుంకుమతో అలంకరించి రాగి ప్లేటు కానీ ఇత్తడి ప్లేటు కానీ తీసుకొని ప్లేటుకు పసుపు కుంకుమతో అలంకరించుకొని ప్లేటులో 3 గుప్పిళ్ళ బియ్యం పోసుకోవాలి. బియ్యం వేసుకున్న తర్వాత దాని మీదుగా పసుపుతో అష్టదళ పద్మం ముగ్గును పెట్టుకున్నాను. కుంకుమతో అలంకరించుకున్నాను. ముగ్గు పైన తమలపాకును ఏర్పాటు చేసుకొని కొద్దిగా అక్షింతలు సమర్పించుకొని దాని మీదుగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలశం కోసం రాగి లేక ఇత్తడి, వెండి కలశాన్ని ఉపయోగించాలి. లేదా మట్టి కలశం కూడా ఇంకా శ్రేష్టమైనది. నేను అష్టలక్ష్మి కలశాన్ని తీసుకొని పసుపు కుంకుమతో అలంకరించుకున్నాను. కలశం చెంబులో ముందుగా శుద్ధ జలాన్ని నింపుకోవాలి. కలశం చెంబుకు 9 పోగుల దారానికి పసుపు కొమ్మును కట్టి కలశానికి కంఠానికి కట్టుకున్నాను. పసుపు కొమ్ముకు కుంకుమతో అలంకరించాను. కలశం నీటిలో మంగళకరమైన వస్తువులు ఏమేమి వేసి నింపుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా పసుపు, కుంకుమ, అక్షింతలు, రాగి లేక వెండి లేక బంగారు నాణెం కలశంలో వేసుకున్నాను. పచ్చకర్పూరం, కొంచెం జవ్వాదు, తామర గింజలు, లక్ష్మీ గవ్వ, శ్రీఫలం, గురుగింజ గింజలు, గోమతి చక్రాలు ఒక్క వేసుకున్నాను. కలశం నీటిలో కొంచెం గంగాజలం కానీ రోజ్ వాటర్ కానీ వేసుకున్నాను. ఇలా కలశాన్ని మంగళకరమైన వస్తువులతో నింపిన తర్వాత మనకు అందుబాటులో ఉన్న మామిడి ఆకులు కానీ, రావి ఆకులు కానీ, మర్రి ఆకులు కానీ, తమలపాకులు కానీ ఉపయోగించవచ్చు.
ముందుగా అలంకరించి పెట్టుకున్న కొబ్బరికాయను కలశం పైన ఏర్పాటు చేసుకున్నాను. ఇలా ఏర్పాటు చేసుకున్న కలశాన్ని సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారిగా భావించి మనం నమస్కారం చేసుకోవాలి. కలశం కొబ్బరికాయకు అమ్మవారి ముఖాలంను అలంకరించుకున్నాను. అమ్మవారికి కుంకుమతో అలంకరించుకున్నాను. అమ్మవారికి మన దగ్గర ఉన్న నగలను పాలలో కానీ, నీళ్ళలో కానీ, పసుపులో కానీ శుభ్రపరచుకొని అలంకరించుకున్నాను. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.